ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ మేకల లక్ష్మీనారాయణ. TODAYTV news, palanadu జిల్లా పొలిటికల్ బ్యూరో దుగ్గి నాగేశ్వరరావు. కూటమి పార్టీల ఆధ్వర్యంలో రాష్ట్రంలో పాలన చేపట్టి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు గత వారం రోజులుగా రాష్ట్రంలో ఆయా గ్రామాల్లో ప్రజావేదికల ద్వారా ప్రజలకు ప్రభుత్వం చేసిన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను వారి వద్దకు తీసుకువెళ్తున్నట్లు బెల్లంకొండ మండలం తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ మేకల లక్ష్మీనారాయణ సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు బెల్లంకొండ మండలం ఉదయం పది గంటలకు పాపాయపాలెం గ్రామము మరియు మధ్యాహ్నం రెండు గంటలకు వన్నాయిపాలెం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఆయా గ్రామాల్లో ప్రజావేదికల ద్వారా నిర్వహించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ గారు హాజరవుతారని, అదేవిధంగా మండల స్థాయి వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొంటారని, ఈ ప్రజావేదికల ద్వారా వంద రోజుల కూటమి పాలనలో చేసిన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించడంతో పాటు ఆయా గ్రామాల్లో నెలకొని ఉన్న సమస్యలను ప్రజల ద్వారా తెలుసుకుని వాటిని పరిష్కరించే విధంగా అధికారులు దృష్టికి తీసుకువెళ్లేందుకు కృషి చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేపట్టిన ఈ మహత్తర కార్యక్రమాన్ని మండలంలోని కూటమి ప్రభుత్వం ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా పాల్గొని జయప్రదం చేయాలని.